Hi friends, AP TET 2024 తెలుగుకి సంబంధించి క్రియలు మరియు అందులో రకాల గురించి తెలుసుకుందాం. క్రియ యొక్క మూల రూపాన్ని ధాతువు అంటారు. అసలు క్రియ అంటే ఏమిటి? క్రియ అంటే పనులను మరియు స్థితులను గురించి తెలియజేసేదాన్ని క్రియ అంటాము. ఫర్ ఎగ్జాంపుల్, సీత బడికి వెళ్ళింది అనే వాక్యంలో క్రియ ఏమిటి? వెళ్ళింది. వెళ్ళింది అనేది క్రియ అవుతుంది. అసలు ఈ క్రియలు అనేవి ప్రధానంగా ఎన్ని రకాలు? మొత్తం ప్రధానంగా క్రియలు 4 రకాలు. ఏమేంటంటే అవి సమాపక క్రియలు, అసమాపక క్రియలు, న్యూన క్రియలు, నిపాత క్రియలు. మళ్ళీ ఇందులో కూడా మళ్ళీ సబ్ టాపిక్స్ ఉంటాయి. సమాపక క్రియల్లో కాలబోధక సమాపక క్రియలు మరియు అర్ధబోధక సమాపక క్రియలు అని రెండు రకాలుగా ఉంటాయి. మళ్ళీ ఈ కాలబోధక సమాపక క్రియలో కొన్ని రకాలు ఉంటాయి, అర్ధబోధక సమాపక క్రియలో మళ్ళీ కొన్ని రకాలు ఉంటాయి. నెక్స్ట్ అసమాపక క్రియల్లో రకాలు వచ్చేసి క్వార్ధకం, శత్రర్థకం, ఛేదర్థకం, తుమ్మున్నర్థకం, అనంతర్యార్థకం, అప్యర్థకము. ఇందులో ఒక్కొక్క దాని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. నెక్స్ట్ ఫస్ట్ సమాపక క్రియ గురించి తెలుసుకుందాం. సమాపక క్రియ అంటే అసలు ఏంటి? ఒక వాక్యం యొక్క అర్థమును పూర్తి చేయు సమర్థవంతమైన క్రియనే సమాపక క్రియ అంటాము. అంటే ఒక వాక్యం మనం చదివితే అది ఆ వాక్యం యొక్క పూర్తి అర్థం మనకు తెలుస్తుంది. దీన్నే సమాపక క్రియలు అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, సీత పాఠం చదివాను అంటే ఆ వాక్యం అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా కంప్లీట్ అయ్యేలా ఉండే క్రియలను సమాపక క్రియలు అంటారు. ఇందులో చదివెను అనేది సమాపక క్రియ అవుతుంది. ఇందులో రకాలు ఫస్ట్ కాలబోధక సమాపక క్రియల గురించి తెలుసుకుందాం. ఇందులో రకాలు వచ్చేసి వర్తమానకాల క్రియ అంటే ఏంటి? ప్రస్తుతం జరుగుతున్న పనులను తెలిపే క్రియాపదాలను వర్తమానకాల క్రియాపదాలు అంటారు. ఇందులో ఈ రకమైన క్రియాపదాల్లో ధాతువుకు చున్ అనే ప్రత్యయం చేరుతుంది. సరళ గ్రాంధిక భాషలో అయితే చున్ అనే ప్రత్యయం చేరుతుంది. అదే శిష్ట వ్యవహారిక భాషలో అయితే తున్నా అనే ప్రత్యయం చేరుతుంది. దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసి చదువుచున్నాడు, చదువుచున్నారు. నెక్స్ట్ శిష్ట వ్యవహారిక భాషలో చదువుతున్నాడు, తున్నా అనే ప్రత్యయం చేరుతుంది కాబట్టి చదువుతున్నాడు, చదువుతున్నారు అని ఉంటాయన్నమాట. నెక్స్ట్ వ్యతిరేక వర్తమానార్థకం లేక వ్యతిరేక భావార్థకాలు అని కూడా అంటారు. ఇందులో సరళ గ్రాంధిక భాషలో అయితే అట లేదా ట అనే ప్రత్యయాలు చేరుతాయి ధాతువుకి. ఎగ్జాంపుల్ వచ్చేసి చదువుట లేదు, రాయుట లేదు, తినుట లేదు ఇలాంటివి అనమాట. అలాగే శిష్ట వ్యవహారిక భాషలో అటం లేదా అడం అనే ప్రత్యయాలు చేరుతాయి. ఎగ్జాంపుల్ చదవడం లేదు, రాయడం లేదు, తినడం లేదు ఇలాంటివి అనమాట. నెక్స్ట్ ఇందులోనే రెండవ రకం భూతకాల క్రియ లేదా భూతార్థకం అంటారు. ఇందులో ధాతువుకు ఇతి లేదా ఇతిమి అనే ప్రత్యయాలు చేరతాయి సరళ గ్రాంధిక భాషలో. దీనికి ఎగ్జాంపుల్స్ వచ్చేసి చేసి తిని, చదివి తిమి ఎక్సెట్రా.
ధాతువుకు ఆను, ఆము, ఆవు, ఆరు, ఆడు అనే ప్రత్యయాలు కూడా చేరుతాయి శిష్ట వ్యవహారిక భాషలు. దీనికి ఎగ్జాంపుల్స్ వచ్చేసి తిన్నాను, తిన్నాము, తిన్నారు, చదివాడు, చదివారు అలా అనమాట. నెక్స్ట్ భవిష్యత్ కాల క్రియ లేదా భవిష్యదార్థకం. దీనికి ఇందులో ఈ రకమైన క్రియారూపాల్లో సరళ గ్రాంధికంలో వచ్చేసి గల అనే ప్రత్యయం చేరితే, శిష్ట వ్యవహారిక భాషలో వచ్చేసి తాను, తాము, తారు అనే ప్రత్యయాలు చేరుతాయి. ఈ గల ప్రత్యయం చేరినప్పుడు ఎలా ఉంటాయంటే ఎగ్జాంపుల్స్ నేను చదవగలను, నేను తినగలను, నేను రాయగలను ఇలా ఉంటాయన్నమాట. అలాగే శిష్ట వ్యవహారిక భాషలో తాను, తాము, తారు అనే ప్రత్యయాలు చేరుతాయి కాబట్టి వీటికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఎలా ఉంటాయంటే పాడుతాను, పాడుతాము, తింటారు ఇలా ఉంటాయన్నమాట. నెక్స్ట్ తద్ధర్మకాల క్రియ. ఇది సహజ సిద్ధంగా జరుగు పనుల గురించి తెలిపే క్రియలనే తద్ధర్మకాల క్రియలు అంటారు. వీటిలో కూడా కొన్ని రకాలు ఉన్నాయి సబ్ టాపిక్స్. తద్ధర్మము, తచ్చీలము, సంభావనము, సంప్రశ్నము మరియు సాపత్యము. ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. తద్ధర్మము అంటే సూర్యుడు ఉదయించును. తచ్చీలము, దీనికి ఎగ్జాంపుల్స్ నదులు ప్రవహించును, నీరు పల్లమునకు పారును. సంభావనము, దీనికి ఎగ్జాంపుల్స్ ఊహను గురించి తెలుపుతుంది, అంటే ఆమె ఈ పని చేసి ఉండవచ్చు, అతడు నిన్న ఇక్కడికి వచ్చి ఉండవచ్చు ఇలా అనమాట. నెక్స్ట్ సంప్రశ్నము అంటే మీరు ఆ పని చేయుదురా ఇలా ఉంటాయి ఎగ్జాంపుల్స్. సాపత్యము అంటే సర్వంబునందు ఈశ్వరుడు ఉండుడు. ఇవన్నీ కూడా సహజ సిద్ధంగా జరిగే పనులు అన్నమాట. ఇవన్నీ కూడా తద్ధర్మకాల క్రియ అనే క్రియారూపం కిందకి వస్తాయి. నెక్స్ట్ వ్యతిరేక తద్ధర్మార్థకం వచ్చేసి నేను చదవను, వాడు చదవడు ఇలా ఉంటాయన్నమాట దాని ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ అర్ధబోధక సమాపక క్రియలు గురించి తెలుసుకుందాం. ఇందులో కూడా కొన్ని రకాలు ఉంటాయి. ఫస్ట్ వన్ విద్యార్థకము. ఇది విధులు మరియు ఆజ్ఞలను గురించి తెలియజేస్తుంది. ఇది మధ్యమ పురుషలో మాత్రమే ఉంటుంది విద్యార్థకం అనేది. దీనికి క్రియారూపాలు వచ్చేసి వెళ్ళు, వెళ్ళింది, చదువు, చదవండి ఇలా వస్తాయి. ఎగ్జాంపుల్ రమేష్ వెంటనే ఇంటికి వెళ్ళు, ఇదొక ఆజ్ఞకు సంబంధించి అనమాట ఎగ్జాంపుల్. ఇలా ఉంటాయి దీనికి ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ వ్యతిరేక విద్యార్థకం వచ్చేసి గ్రాంధికంలో ఎగ్జాంపుల్స్ వచ్చేసి మీరు తినకుడి, సరళంలో వచ్చేసి ఎగ్జాంపుల్స్ మీరు తినకండి ఇలా వస్తాయి వ్యతిరేక విద్యార్థకంలో. నెక్స్ట్ అనుమత్యర్థకము. అనుమతి లేదా ఒప్పుకోవడాన్ని తెలియజేసే క్రియారూపాలను అనుమత్యర్థకము అంటారు. దీనిలో క్రియారూపాలు ఎలా ఉంటాయంటే వెళ్ళవచ్చు, వెళ్ళనిచ్చు, చదువవచ్చు, చదువనిచ్చు ఇలా ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్ మా టీచర్ నన్ను చదువనిచ్చింది, మా నాన్న నన్ను పని చేయనిచ్చాడు. ఇవన్నీ కూడా అనుమత్యర్థక క్రియారూపాల కిందకి వస్తాయి.
నెక్స్ట్ సంభావనార్థకం, ఊహను సూచించే క్రియారూపాలు. సంభావనార్థకం అంటే ఈ పని జరిగితే జరగవచ్చు అనే ఊహను గురించి తెలియజేస్తుంది అనమాట ఇది. ఎగ్జాంపుల్, వినోద్ ఈరోజు అమెరికా వెళ్ళవచ్చు, సీత రేపు బడికి రావచ్చు, రాజు పనిని రేపు చేయవచ్చు, ఇలా అన్నమాట. నెక్స్ట్ నిశ్చయార్థకం, తప్పనిసరి అనే అర్థాన్ని ఇచ్చే క్రియాపదాలనే నిశ్చయార్థకం అంటారు. ఇందులో క్రియాపదాలు చేయాలి, రాయాలి, వెళ్ళాలి అని ఈ విధంగా ఉంటాయి. ఎగ్జాంపుల్స్ వచ్చేసి తల్లిదండ్రులు చెప్పిన పనులు చేయాలి, పెద్దల మాటలు గౌరవించాలి, హేమ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలి. ఇందులో తప్పనిసరి అనే అర్థం వస్తుంది అన్నమాట ఈ వాక్యాల్లో. ఇవన్నీ కూడా నిశ్చయార్థకం కిందకి వస్తాయి. నెక్స్ట్ సామర్థ్యార్థకం, ఒక పనిని చేసే శక్తి ఉందని తెలిపే క్రియారూపాలు. దీనికి క్రియారూపాలు వచ్చేసి పాడగలవు, చేయగలవు, వెళ్ళగలడు, తినగలడు, రాయగలడు, ఇలా ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్స్, శాంతి పాటలు బాగా పాడగలదు, రాణి వంట బాగా చేయగలదు, ఇలా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ప్రార్థనార్థకం, అభ్యర్థన మరియు ప్రార్థనను తెలుపు క్రియారూపాలని ప్రార్థనార్థకాలు అంటారు. దీనికి ఎగ్జాంపుల్స్, మీరు దయచేసి రండి, అయ్యా కొంచెం అడ్డు జరగండి, దయచేసి కొంచెం పక్కకు తిరగండి, ఇలా అన్నమాట. నెక్స్ట్ సమాపక క్రియలు అయితే అయిపోయాయి. దీంతో అసమాపక క్రియలు మరియు వాటిలో రకాలు. అసలు అసమాపక క్రియ అంటే ఏమిటో తెలుసుకుందాం. వాక్యం యొక్క అర్థమును పూర్తి చేయని క్రియారూపాలని అసమాపక క్రియలు అంటాము. ఫర్ ఎగ్జాంపుల్, పవన్ అన్నం తిని బడికి వెళ్ళెను. ఇందులో పవన్ అన్నం తిని అంటే అక్కడికి వాక్యం పూర్తి అయిద్దా? పూర్తి కాదు. బడికి వెళ్ళెను అని రాస్తేనే పూర్తి అయిద్ది. కాబట్టి ఇలా మధ్యలో వాక్యం పూర్తి కాకుండా ఉండే వాటిని అసమాపక క్రియలు అంటారు. ఇందులో తిని అనే పదం అసమాపక క్రియ అవుతుంది. నెక్స్ట్ క్వార్ధకం, భూతకాలిక అసమాపక క్రియను క్వార్ధకం అంటారు. ఇందులో ధాతువుకు ఈ అనే వర్ణకం చేరుతుంది. వీటి క్రియారూపాలు వచ్చేసి వచ్చి, తిని, వెళ్ళి, రాసి ఇలా ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్స్, గంగ పాఠం చదివి నిద్రపోయెను, శివ అన్నం తిని పరిగెత్తెను, ఇలా ఉంటాయన్నమాట ఎగ్జాంపుల్స్. అలాగే వ్యతిరేక క్వార్ధకంకి వచ్చేసి అక అనే ప్రత్యయం చేరుతుంది. ఎగ్జాంపుల్స్, ఆమె అన్నం తినక పడుకున్నది, అంజి చదవక ఫెయిల్ అయ్యాడు, ఇలా ఉంటాయి. నెక్స్ట్ శత్రర్థకం, వర్తమాన అసమాపక క్రియను సూచించే పదాలనే శత్రర్థక క్రియాపదాలు అంటారు. దీనిలో ధాతువుకు తు అనే ప్రత్యయం చేరుతుంది. క్రియారూపాలు వచ్చేసి వెళ్తూ, తింటూ, చూస్తూ ఇలా ఉంటాయి. ఎగ్జాంపుల్స్, రాము బడికి వెళ్తూ కింద పడ్డాడు, మంజుల కాఫీ తాగుతూ పేపర్ చూస్తున్నది. నెక్స్ట్ తుమ్మున్నార్థకం, ఒక పనికి నిమిత్తమైన మరొక పనిని సూచించు క్రియారూపమే తుమ్మున్నార్థకం అంటారు. ఇందులో ధాతువుకు అన్ అనే ప్రత్యయం చేరుతుంది.
కాలము, కోరిక, సామర్థ్యము మొదలగు వాటిని తెలియజేయనప్పుడు ఈ క్రియారూపాలు ఏర్పడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, సీమ గారెలు తినగోరెను అనేది ఒక కోరికకు సంబంధించిన క్రియారూపం అన్నమాట. భీముడు కీచకుని చంపనగలడు, ఇది సామర్థ్యానికి సంబంధించింది. పల్లవి తినన్బోయెను, ఇవి ఇలాంటి ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా తుమ్మున్నార్థకం కిందకి వస్తాయి. నెక్స్ట్ చేదర్థకం. చేదర్థకం అంటే జరిగినప్పుడు అనే అర్థం ఇచ్చే క్రియారూపాలను చేదర్థకం అంటారు. ఇందులో ధాతువుకు ఇనన్, తే, అయితే అనే ప్రత్యయాలు చేరుతాయి. క్రియారూపాలు వచ్చేసి వస్తే, తెస్తే, చెప్తే, అయితే ఇలా ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్స్, వానలు కురిస్తే వరదలు వస్తాయి. నువ్వు టీచర్ అయితే మా అందరికీ సంతోషము. నెక్స్ట్ అనంత్యార్థకం. అనంతరం అనే అర్థంలో ఉపయోగించు క్రియారూపమే అనంత్యార్థకం. దీనిలో ధాతువుకు డున్ అనే ప్రత్యయం చేరుతుంది. ఎగ్జాంపుల్స్, చంద్రుడు పొడమెడున్ కలువలు వికసించే, కమలములు నీటబాయుడున్ కమిలిపోవును. మీరు ఎప్పుడైనా సరే డున్ అనే ప్రత్యయం కనిపిస్తే అది అనంతర్యార్థకం అని చెప్పి పెట్టేసేయచ్చు ఆన్సర్. నెక్స్ట్ అప్యర్థకము. ఒక పని జరిగినా రెండవ పని జరగలేదు అని తెలిపే అసమాపక క్రియారూపాలని అప్యర్థక క్రియారూపాలు అంటారు. ఇందులో ధాతువుకి ఇనన్ అనే ప్రత్యయం చేరుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, వానలు కురిసినా పంటలు పండలేదు, ప్రభుత్వం పన్నులు తగ్గించినా ధరలు తగ్గలేదు, ఇలా ఉంటాయన్నమాట ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ న్యూన క్రియలు. కాల, పురుష, వచన భేదమును బట్టి మార్పు చెందని క్రియలనే న్యూన క్రియలు అంటారు. వీటి క్రియారూపాలు వలయును, తగును, రాదు, చేరును ఎక్సెట్రా. ఎగ్జాంపుల్స్ వచ్చేసి మీరు చేయవలయును, ఆమె చేయవలెను, ఇలా ఉంటాయి. నెక్స్ట్ నిపాత క్రియలు. తుమ్మున్నార్థకం నందు ప్రార్థనార్థకం నందు మార్పు చెందునట్టివి నిపాత క్రియలు. ఎగ్జాంపుల్, రాజు రాణిని చూడుము, రాముడు సీతను చూడను పోవుచున్నాడు. దీని క్రియారూపాలు వచ్చేసి అగు, వచ్చు, చొచ్చు, పోవు, అను, వచ్చు, రాన్, రమ్ము, రెండు, అగు, కాన్, కమ్ము, కండు, ఈ విధంగా ఉంటాయన్నమాట నిపాత క్రియలకు సంబంధించిన ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ మోడల్ బిట్స్ చూద్దాం. వీటి మీద మోడల్ బిట్స్ కొన్ని చూద్దాం. కింది వాయిన్లో భవిష్యత్ కాలిక అసమాపక్రియ ఏది? చేదర్థకం, తుమ్మున్నర్థకం, శత్రర్థకం, భావార్థకం. ఆన్సర్ వచ్చేసి చేదర్థకం. కార్యాకరణ సంబంధాన్ని సూచించేది ఏది? శత్రర్థకం, తుమ్మున్నర్థకం, చేదర్థకం, క్వార్థకం. ఆన్సర్ is చేదర్థకం. రాజు బడికి వస్తూ పుస్తకాలు కొన్నాడు అను వాక్యంలోని క్రియలు ఏవేవి? శత్రర్థక భవిష్యత్కాలిక క్రియలు, క్వార్థక భూతకాలిక క్రియలు, శత్రర్థక భూతకాలిక క్రియలు మరియు చేదర్థక వర్తమానకాలిక క్రియలు. ఆన్సర్ వచ్చేసి శత్రర్థక భూతకాలిక క్రియలు.
నెక్స్ట్, గ్లాసు పగిలింది అను వాక్యంలోని క్రియ అసమాపక క్రియ, అకర్మక క్రియ, సకర్మక క్రియ, చేదర్థక క్రియ. ఆన్సర్ is అకర్మక క్రియ. ఇందులో కర్మ అనేది లేదు కాబట్టి అకర్మక క్రియ అవుతుంది ఇది. ఒకవేళ మధ్యలో కర్మ అనే పదం కూడా ఉన్నట్లయితే, ఏదో ఒక పదం కర్మలాగా ఉన్నట్లయితే దాన్ని సకర్మక క్రియ అంటారు. తెలుసు కదా ఇది. కర్మతో ఉన్న వాక్యాలను అకర్మక క్రియలని, సకర్మక క్రియలని, కర్మ లేని వాక్యాలను అకర్మక క్రియలని అంటాము. నెక్స్ట్, దేశానికి స్వాతంత్రం వచ్చినా చాలామందికి పారతంత్ర్యం పోలేదు అన్న వాక్యంలోని అసమాపక్రియ ఏది? శత్రర్థక క్రియ, అనంతర్యార్థక క్రియ, అప్యర్థక క్రియ, క్వార్థక క్రియ. ఆన్సర్ is అప్యర్థక క్రియ. ఒక పని తరువాత మరొక పని జరగడాన్ని సూచించేది తుమ్మున్నార్థకం, అనంతర్యార్థకం, వ్యతిరేకకార్థకం, భావార్థకం. ఆన్సర్ is అనంతర్యార్థకం. కింది వానిలో ఆనంతర్యార్థక ప్రత్యయం ఏది? చున్, ఈ, ఈ, లా, లావే, గా, లాలే. ఆన్సర్ is option A చున్. ఇవి ఫ్రెండ్స్ క్రియ మరియు దానిలోని రకాలకు సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంకా ఇలాంటి డిఎస్సి మరియు టెట్ రిలేటెడ్ వీడియోస్ అన్నీ కూడా చూడాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.